యేసు నామంలో లక్షల మందికి ఆశీర్వాదకరంగా శక్తివంతమైన టీవీ పరిచర్య చేస్తున్నాము. యేసు నామంలో పరిచర్య ద్వారా అద్భుత కార్యములు, స్వస్థత కార్యములు జరుగుచున్నవి. యేసు నామంలో ఆంధ్ర, తెలంగాణ మరియు ఇతర దేశాల్లో శక్తివంతమైన పరిచర్య చేస్తున్నాం. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. దేవుని చిత్తానుసారంగా మనం ఏదడిగినా దేవుడు మన మనవి ఆలకిస్తాడు. రెండో విషయం, మీరు ప్రార్థన చేయనప్పుడల్లా మీరు అడుగు వాటినల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీరు వాటిని పొందుకుంటారు. ఎలా మనం పొందుకుంటాం? మనం ప్రార్థన చేసే ప్రతిదీ పొంది ఉన్నామని ఎలా నమ్ముతాం? కన్ఫెషన్స్. మీరు దేవుని మాటకు విలువివ్వండి, మీ జీవితాలను సరిచేసుకోండి, దేవుని పనికి సపోర్ట్ చేయండి, కన్ఫెషన్స్ చెప్పండి. కలలో ఊహించిన విధంగా మీ జీవితం మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బలహీనతల్లో ఉన్నారు, మీరు స్వస్థత పొందటం దేవుని చిత్తం. అది యేసు ప్రభు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొంది ఉన్నాము అనే విశ్వాసంతో పలకండి. యేసు నామంలో మా పిల్లలు బంధకాల నుంచి విడుదల పొంది ఉన్నారు అని మీరు విశ్వాసంతో పలకండి. దేవుని వాగ్దానాలను పలకండి. కలలో ఊహించిన విధంగా మీ జీవితం మారిపోద్ది. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ పరిచర్యను లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించినందుకు వందనాలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు బంధకాల నుంచి విడుదల పొంది, ఊబి నుంచి విడుదల పొంది, దేవా ఫలించి మీ నామానికి మహిమకరంగా గొప్ప కార్యాలు పొందుకోవాలి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మీ చిత్తాన్ని నెరవేర్చాలి. అలాగున దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈరోజు మనం సూపర్ న్యాచురల్ వెల్త్ క్రియేషన్ అనే అంశాన్ని ధ్యానించుకుందాం. బైబిల్లో చూసినట్లయితే, ప్రయాసపడి భారం మోసుకునిచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తాను. నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా కాడి సులువు, నా భారము తేలిక. జాగ్రత్తగా నేను చెప్పే మాటలు వినండి. హెవీ లిఫ్టింగ్, మనం బంధకాల నుంచి, ఊబి నుంచి విడుదల పొందాలంటే దానికి కావాల్సిన హెవీ లిఫ్టింగ్ మొత్తం దేవుడు చేసేసాడు. దేవుని కాడి సులువు, దేవుని భారము తేలిక. లోకంలో ప్రయాసతో, బంధకాల్లో, ఊబిలో, భయంకరమైన పరిస్థితుల్లో దేవుని ప్రజలు ఇంకా జీవిస్తున్నారు. ఉండాల్సిన అవసరం లేదు. ఈ వాక్యం వినండి, మొత్తం మీ జీవితం మారిపోద్ది. మీరు దేవుని మాట వినకుండా లోకానుసారంగా ప్రయత్నిస్తే దేవునికి దూరంగా ఉండి లోకానుసారంగా ప్రయత్నిస్తే మీరు ఆ బంధకాల నుంచి బయటకు రావటం చాలా కష్టంగా ఉంటుంది. ఆ ఊబిలో నుంచి బయటకు రావటం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అపవాది బంధకాల్లో, అపవాది మాయలో ఉన్నారు. అపవాది మిమ్మల్ని బయటకు తీసుకురాడు, ఆ బంధకాల్లోనే ఉంచుతాడు. మీ జీవితం 3 అడుగుల ముందుకి 7 అడుగులు వెనక్కలా ఉంటుంది. ఒక్కటే పరిష్కారం, ప్రయాసపడి భారము మోసుకుని సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. ఈ ప్రయాసతో, ఈ బంధకాల్లో, ఊబిలో ఉన్న వాళ్ళకి దేవుడు చెప్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. ఆ విశ్రాంతి ఎలా వస్తుందో కూడా దేవుడు చెప్తున్నాడు. నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. దేవుని యొద్దకు వచ్చి దేవుని కాడి ఎత్తుకుని దేవుని యొద్ద నేర్చుకోవాలి. దేవుని దగ్గరకు వచ్చి దేవుని విషయాలు తెలుసుకుని దేవుని కాడి ఎత్తుకోవాలి, దేవుని పని చేయాలి, దేవుని పనికి సపోర్ట్ చేయాలి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలా దొరుకుతుంది? నా కాడి సులువు, నా భారము తేలిక అని దేవుడు చెప్తున్నాడు. దీంట్లో ఉన్న మర్మం ఏంటి? నువ్వు యేసు ప్రభువుని అంగీకరిస్తే ఆయన విధానంలో నువ్వు దేవుడు చెప్పింది చేస్తాను అంటే అప్పుడేమవుతుందో చెప్పనా? హెవీ లిఫ్టింగ్, మన తరపున ఆ హెవీ లిఫ్టింగ్ మొత్తం ఆ బంధకాలు ఆ ఊబిలో నుంచి దేవుడు విడిపించేశాడు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఏం జరిగిందో తెలుసా? దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. దేవుని యొక్క ప్రణాళిక ఏంటో తెలుసా? నువ్వు ఆయన మాట విని నువ్వు దేవుడు చెప్పింది చేస్తే, ఇది జాగ్రత్తగా ఈ మాట వినాలి. చాలామంది ప్రయాసతో వేదనతో దేవుని దగ్గరికి వస్తారు, వచ్చి అక్కడ ఆగిపోతారు. నాకు విశ్రాంతి దొరకట్లేదంటే ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు ఎదురు చూస్తూ ఉంటే విశ్రాంతి దొరకదు. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. దేవుని కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఆయన కాడి ఎత్తుకుంటే, నువ్వు ఆయన పని చేయటానికి ఇష్టపడితే, నువ్వు ఆయన పనికి సపోర్ట్ చేస్తే, ఈ పని చేయట్లా, ఈ పని చేయకుండా ప్రయాస నుంచి బంధకాల నుంచి విడుదల పొందాలి. లోకానుసారంగా ట్రై చేస్తూ ఉంటారు, లోకానుసారంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వైతే దేవుని కన్నా లోబడి ఉంటావు, లేకపోతే అపవాది కన్నా లోబడి ఉంటావు. నువ్వు అపవాదికి లోబడి ఉన్నావు అనుకో, ఎప్పటికీ ఆ బంధకాల నుంచి బయటికి రాలేవు, ఎప్పటికీ ఊబి నుంచి బయటికి రాలేవు, ఎప్పటికీ దరిద్రం నుంచి బయటికి రాలేవు, ఎప్పటికీ నరకం నుంచి బయటికి రాలేవు. అపవాది నిన్ను బయటకు రానివ్వడు. నువ్వు దేవునికి లోబడ్డావు అనుకో, నువ్వు దేవునికి లోబడ్డావా అపవాదికి లోబడ్డావా ఎట్లా తెలుస్తుంది? అపవాదికి లోబడి ఉంటే అపవాది పనులు చేస్తావు, దేవునికి లోబడి ఉంటే దేవుని పనులు చేస్తావు.
నువ్వు దేవుని కాడి ఎత్తుకుని నువ్వు దేవుని పని చేయాలి, లేకపోతే దేవుని పని చేసే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. నువ్వు అలా చేస్తూ దేవుని వద్ద నేర్చుకుంటే నీకున్న అడ్వాంటేజ్ చెప్పనా, ఇది ఎక్కడా ఉండదు. నీ బంధకాలన్నీ దేవుడు తీసాడు, నిన్ను ఊబిలో నుంచి దేవుడు విడిపించేశాడు. దేవుడు నీ కోసం సిలువలో ఏమైతే చేశాడో అవన్నీ నీ జీవితంలో జరిగిపోతాయి. ఏ అపవాది ఆపలేదు, ఏ బంధకాలు నిన్ను ఆపలేవు, ఏ బంధకాలు ఏ అపవాది నీ ఆశీర్వాదాన్ని ఆపలేదు. ఎందుకని? నీ ప్రయాసతో నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు, నువ్వు దేవుని కాడి ఎత్తుకున్నావు, ఆయన యొద్ద నేర్చుకుంటున్నావు, నువ్వు సత్యాన్ని తెలుసుకున్నావు. సత్యము నిన్ను స్వతంత్రులుగా చేస్తుంది. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు స్వతంత్రులై ఉంటారు. ఇది సీక్రెట్. మనం దేవుని కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన కాడి సులువు, ఆయన భారము తేలిక. మీకు ఈ కార్యక్రమానికి మొదట్లో చెప్పాను, మీరు మీ జీవితాన్ని మార్చుకోండి, మీరు దేవుని మాట వినండి, దేవుని పనికి సపోర్ట్ చేయండి, తర్వాత కన్ఫెషన్ చెప్పండి, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఎందుకో చెప్పనా? ఇదే రీజన్. మనం ఎప్పుడైతే దేవుని కాడి ఎత్తుకుని దేవుని యొద్ద నేర్చుకుంటామో, ఎప్పుడైతే మన జీవితాన్ని సరి చేసుకుంటామో, ఎప్పుడైతే దేవుడు ఉండమన్నట్టు ఉంటామో, ఎప్పుడైతే దేవుని పనికి సపోర్ట్ చేస్తామో, అప్పుడు ఏమవుతుందో చెప్పనా? ఆ బంధకాలన్నీ దేవుడు తీసివేశాడు. నువ్వు ఇప్పుడు యేసు నామములో పలికితే అపవాది వెళ్ళిపోద్ది, నిన్ను పట్టిన ఆ బంధకాలు వదిలి వెళ్ళిపోతాయి, ఆ ఊబిలో నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. అది మర్మం. ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇలా కాకుండా దేవుని దగ్గరికి వచ్చాం, పోవట్లేదు, లోకానుసారంగా ఓ ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వు లోకానుసారంగా ప్రయత్నం చేసి ఊబిలో నుంచి ఎలా బయటకు వస్తా? లోకానుసారంగా ప్రయత్నం చేసి బంధకాల నుంచి ఎలా బయటకు వస్తా? అస్సలు కుదరదు అది. దేవుడు మన కోసం హెవీ లిఫ్టింగ్ చేశాడు, మన బంధకాలు మొత్తం తీసేశాడు. అవి ఎలా పోతాయి? ఆయన దగ్గరికి వచ్చి ఆయన కాడి ఎత్తుకుని ఆయన దగ్గర నేర్చుకో. నీ జీవితాన్ని మార్చుకొని దేవుని పనికి సపోర్ట్ చేస్తూ ఆయన దగ్గర నేర్చుకో. యేసు నామములో పలుకు, అసలు ఊహించని అద్భుత కార్యాలు జరుగుతాయి. సూపర్ న్యాచురల్ వెల్త్ క్రియేషన్, జాగ్రత్తగా వినండి. విజన్, మనకి ఒక దర్శనం ఉండాలి. వితౌట్ విజన్ పీపుల్ పెరిష్ అని బైబిల్లో రాయబడి ఉంది. దైవోక్తి లేని ఎడల జనులు కట్టు తప్పి తిరుగుదురు. మన జీవితం ఇలా ఉండాలి, మనం జీవితంలో ఇది నెరవేర్చాలి అని తెలియకపోతే జనాలు అంటే వారి జీవితాలను వాళ్ళు నాశనం చేసుకుంటారు. మనకి విజన్ ఉండాలి. దేవుడు చేసినవన్నీ నీ జీవితంలో ఎలా నెరవేరుతాయి? మీరు హ్యాపీగా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని టీ తాగి టీవీ చూస్తూ ఉంటే నెరవేరుతాయా? వారానికి 2 గంటలు చర్చకు వచ్చి హల్లెలూయా అని చెప్తే నెరవేరుతాయా? అట్లా కాదు. మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యం నేను చెప్తాను చూడండి. ఫోర్త్ డైమెన్షన్, దేవుని రాజ్యము. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో చూడండి.
మీరు దేవునితో ఏకీభవిస్తే, మీరు దేవుడు చెప్పిన దాంతో ఏకీభవిస్తే మిగతాది మొత్తం దేవుడు చూసుకుంటాడు. మొత్తం మీ జీవితం, మీ పరిస్థితులు మారిపోతాయి. క్రైస్తవులతో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే దేవుడు చెప్పిన దాంతో ఏకీభవించట్లా. ఇంత సులభంగా ఉంటుందని చెప్పి వాళ్ళకి అర్థం కావట్లా. ఇజ్రాయేలీలు కూడా ఐగుప్తు బానిసత్వంలో ఉండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తానంటే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. రాక్షసులు ఉన్నారు అక్కడ. దేవుడు ఏమంటున్నాడంటే వాళ్ళు రాక్షసులు కావచ్చు, వాళ్ళని మీరు జయిస్తారు, పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి మీరు వెళ్తారంటే నమ్మలేకపోతున్నారు. తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. ఏమర్థమవుతుందంటే వాస్తవానికి వాళ్ళు రాక్షసులైనా వీళ్ళని బట్టి భయపడిపోతున్నారు వాళ్ళు. రాహాబు అనే వేశ్య ఉంటుంది. వేగుల వారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చెప్పుద్దంటే, దేవుడు ఇజ్రాయేలీల పట్ల చేసిన ఆ గొప్ప కార్యాలను బట్టి వాళ్ళు భయంతో వణుకుతూ జీవిస్తూ ఉంటారు. ఆ రాక్షసులంతా భయంతో వణుకుతా జీవిస్తూ ఉంటారు. అమ్మో వీళ్ళు ఎప్పుడు వస్తారో అని భయంతో వణుకుతా జీవిస్తూ ఉంటే వీళ్ళు వాళ్ళకు భయపడిపోతారు. ఇప్పుడు కూడా క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, దేవుడు మనకి చేసిన కార్యాన్ని బట్టి యేసు ప్రభు ఏం చేస్తాడో తెలుసా? ఆయన మనము మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా మనకు వ్యతిరేకమైన చేతిరాతను ఆయన సిలువపై మేకులతో కొట్టి ఆ చేతిరాతను తుడిచివేసి మన అపరాధములన్నింటినీ ఆయన పరిహరించి క్రీస్తుతో పాటు మనల్ని జీవింపచేశాడు. అంతేకాకుండా ఆయన ఈ ప్రధానులను అధికారులను సిలువ చేత విజయోత్సాహంతో బాహాటంగా ప్రదర్శించాడు. వాళ్ళకి ఏ ఆయుధం లేకుండా చేశాడు, వాళ్ళని నిరాయుధులుగా చేశాడు. ఇప్పుడు నువ్వు సత్యాన్ని తెలుసుకుంటే, దేవుడు మన కోసం ఏం చేశాడో తెలుసుకుంటే, ఆ విషయం నువ్వు తెలుసుకుంటావని చెప్పి అపవాది సమూహంతో భయంతో వణుకుతా జీవిస్తున్నారు వాళ్ళు. నువ్వేమో అపవాది మాయలో ఉండి ఈ బంధకాల నుంచి బయటికి రాలేము, ఈ ఊబి నుంచి బయటికి రాలేము అని చెప్పి అపవాది ఊబిలో జీవిస్తున్నారు. లోకానుసారంగా ప్రయత్నిస్తున్నారు. నువ్వు లోకానుసారంగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని మాట వింటే చాలు. చాలా సింపుల్ ఇది. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా కాడి సులువు, నా భారము తేలిక. దేవుని మాట వినండి, వేరే ఆప్షన్ లేదు. దేవుని కాడి ఎత్తుకోండి, దేవుని పరిచర్యకు సపోర్ట్ చేయండి. దేవుని పరిచర్యకు నేను సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా? అలా చేసినప్పుడు దేవుడు నాకు అభిషేకం ఇచ్చాడు, సత్యాన్ని తెలియచేశాడు, బంధకాలను జయించుకుని బయటకు వచ్చేసాను. లేకపోతే మారుమూల ఎక్కడో చిన్న సంఘాన్ని నడిపించుకుంటున్నాను నేను. మీరు ఆ పని చేయండి, దేవుని పనికి సపోర్ట్ చేయండి, దేవుని మాట వినటానికి ఇష్టపడండి. దేవుడు మీకు అభిషేకం ఇస్తాడు, దేవుడు మీకు సత్యాన్ని తెలియచేస్తాడు, బంధకాలను జయించుకుని బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఏ స్థానంలో కూర్చోబెట్టాడో తెలుసా?
మనం తండ్రితో పాటు తండ్రి కుడిపార్శ్వమున యేసు ప్రభుతో పాటు కూర్చుని ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. ఈ యూనివర్స్లో అధికారం ఎక్కడుందంటే తండ్రి కుడిపార్శ్వమున. హయ్యెస్ట్ అథారిటీ తండ్రి కుడిపార్శ్వమున. హయ్యెస్ట్ అథారిటీ ఉన్న ప్లేస్లో యేసు ప్రభుతో పాటు మనం కూర్చుని ఉన్నాం. దేవుడు మనకిచ్చిన పొజిషన్ అది. తప్పిపోయిన కుమారుల్లాగా మొత్తం పోగొట్టుకుని ఎందుకు పనికిరాని స్థితిలో ఉంటే దేవుడు మనల్ని ఇంట్లోకి తీసుకొచ్చి మంచి వస్త్రాలు ధరింపచేసి, పాదాలకు చెప్పులు తొడిగి, చేతికి ఉంగరం పెట్టి, మన కోసం గొప్ప విందు ఏర్పాటు చేసి మనల్ని తీసుకెళ్ళి తన పక్కన యేసు ప్రభుతో పాటు కూర్చుండబెట్టుకునే అధికారం అది. అపవాదికి తెలుసు. దేవుడు నీకు ఇచ్చిన అధికారం ఏంటో అపవాదికి తెలుసు. నీకు అర్థమైందనుకో వణుక్కుంటా పారిపోతాడు అపవాది. నీ జీవితంలో బంధకాలు ఉండవు, నువ్వు ఊబిలో ఉండవు, నువ్వు అపవాది కాడి కింద ఉండాల్సిన అవసరం లేదు. హెవీ లిఫ్టింగ్ మొత్తం దేవుడు చేస్తాడు. ఊబి నుంచి దేవుడు ఆల్రెడీ నిన్ను విడిపించేశాడు. నువ్వు దేవుని మాట వింటే, నువ్వు దేవుని పని చేస్తే, అప్పుడు నువ్వు యేసు నామంలో పలికితే ఆ దరిద్రము, ఆ బంధకాలు మొత్తం నిన్ను వదిలిపోతాయి. నిన్ను బట్టి భయపడుతున్నాయి. బైబిల్ ఏముందో తెలుసా? దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచుంది. దేవుని కుమారులు ఎప్పుడు వస్తారా అని, సత్యాన్ని వీళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు, యేసు ప్రభు శిలువలో చేసిన కార్యాన్ని, దాంట్లో ఉన్న సత్యాన్ని ఎప్పుడు తెలుసుకుంటారు? ఆ సత్యాన్ని తెలుసుకుని నువ్వు వచ్చిన రోజున అపవాది ఉరుక్కుంటా పారిపోతాడు. దేవుడు మనకిచ్చిన అధికారం అది. దేవుడు మనకిచ్చిన ప్లేస్ అది. నువ్వు బంధకాల్లో నుంచి, ఊబిలో నుంచి బయటకు రావాలంటే అదొక్కటే పరిష్కారం. ఇది మొత్తం వదిలేసి వితండవాదం చేస్తూ ఉంటారు, లోకానుసారంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు. పోరాడి పోరాడి చాలామంది అలసిపోయారు. అలసిపోయి దేవుడు మాకేం చేశారు? అసలు ఆ మాట అంటానికి మనకి బుద్ధి ఉండాలి. దేవుడు మనకి చేయటం ఏంటి? మన కోసం తన ప్రాణం పెట్టాడు కదా. మనం సత్యం తెలుసుకోకుండా, మనం దేవుని మాట వినకుండా, మనం దేవుని పనికి సపోర్ట్ చేయకుండా మనం 100 పనులు చేస్తూ ఉంటాం. ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారు జనం. యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టిన తర్వాత అసలు ఊబిలో ఎందుకు కొట్టుమిట్టాడాలి? దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు కదా, అవునా? అయితే నువ్వు దేవుని కాడి ఎత్తుకుని దేవుని పని ఎందుకు చేయవు? పోనీ చేసే వాళ్ళకి నువ్వు ఎందుకు ఆర్థికంగా సహకరించావు? అబద్ధాలను నమ్ముతున్నారు, అసత్యాన్ని నమ్ముతున్నారు, ఊబిలో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, మళ్ళీ ఇదే జీవితం అని చెప్పి అందరికీ ప్రచారం చేస్తున్నారు. దేవుడు చేయలేడు అనుకుంటున్నారా? చెప్పండి. మిమ్మల్ని బంధకాల నుంచి విడిపించడం దేవునికి ఏమైనా సమస్య?
బైబిల్లో సత్యం ఉంది, మనం సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యాన్ని తెలుసుకున్నట్లయితే ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మీరు చూడండి, ఆదాము అవ్వ ఏం కోల్పోయారో నేను స్పష్టంగా చెప్తాను చూడండి. ఏదేను వనంలో ఆదాము అవ్వకి ఫోర్త్ డైమెన్షన్ అంటే పరలోక రాజ్యం, వాళ్ళ ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఉన్నాయి. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. సాతాను వచ్చి అవ్వను శోధించినప్పుడు మీరు చావనే చావరు, ఆ పళ్ళు తిన్ను దినమున మీ కన్నులు తెరవబడతాయి అని చెప్పి అపవాదం అంటుంది. ఆ తర్వాత అవ్వ చూస్తుంది, ఆ పళ్ళు మంచి చెడు జ్ఞానం ఇచ్చే వృక్షఫలములు చూడటానికి అందంగాను రమ్యంగాను ఉన్నాయంట. వచనం తర్వాత వచనంలో ఆ ఉన్న మర్మం ఏంటి? ఒక వచనంలోనేమో మీరు ఆ పళ్ళు తినదినమున మీ కన్నులు తెరవబడతాయి. కన్నులు తెరవబడతాయి అంటే వాళ్ళ కన్నులు మూయబడి ఉన్నాయి. తర్వాత వచనంలో అవ్వ చూస్తుంది ఆ పళ్ళు చాలా మంచిగా ఉన్నాయని. దాంట్లో మర్మం ఏంటో తెలుసా? ఏదేను వనంలో ఆదాము అవ్వ ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఉన్నాయి, శరీర నేత్రాలు మూయబడి ఉన్నాయి. ఆ పళ్ళు తిన్నప్పుడు ఏమైందో తెలుసా? శరీర నేత్రాలు తెరవబడినాయి, వాళ్ళు దిగంబరులమని తెలుసుకుంటారు. ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయినాయి. ఆదాము అవ్వ దేవుడిచ్చిన సమస్తాన్ని కోల్పోయారు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడటం, దేవునితో సహవాసం, నిత్య జీవం, దేవుడిచ్చే సమృద్ధి, స్వస్థత మొత్తం కోల్పోయారు. వాళ్ళు శరీర సంబంధమైన లోకానికి పరిమితమైపోయారు. శరీర సంబంధమైన లోకానికి పరిమితం అయిపోయి ఈ శాపము, బలహీనతలు, దరిద్రము, నరకము మొత్తం ఇదే అన్నమాట. దానికి పరిమితం అయిపోయారు. దేవుని రాజ్యం అంటే ఫోర్త్ డైమెన్షన్. యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని మళ్ళా తీసుకొచ్చారు. యేసు ప్రభు సువార్త ప్రకటిస్తూ కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందే సువార్తను నమ్మండి అని చెప్పాడు. దేవుని రాజ్యం ఎక్కడుందంటే యేసు ప్రభు అంటారు, అది అక్కడ ఇక్కడ అని చెప్పడానికి వీల్లేదు, అది మీ మధ్యలోనే ఉంది. మన మధ్యలో దేవుని రాజ్యం ఎక్కడుంది అని మీకు డౌట్ రావచ్చు. స్పిరిచువల్ డైమెన్షన్, మన మధ్యలో దేవుని రాజ్యం ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, kingdom of God is within you. మీలోనే దేవుని రాజ్యం ఉంది. ఆదాము అవ్వ కోల్పోయింది మొత్తం దేవుడు మనకి తిరిగి ఇచ్చేశాడు. అది ఎలా ఇచ్చారో తెలుసా? ఆదాము అవ్వ నీతిని కోల్పోయారు పాపం చేయటం ద్వారా. యేసు ప్రభు ఆ కోల్పోయిన నీతిని మనకిచ్చారు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా మన పాపాలు మన దోషాలు ఆయన భరించి ఆయన నీతిని మనకిచ్చారు. ఎప్పుడైతే ఆ నీతి మనకు వచ్చిందో మనం ఇప్పుడు దేవుని స్వరూపమందు దేవుని పోలికలోకి మార్చబడ్డాం. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. ఆదాము అవ్వ కోల్పోని మొత్తం మనకు అందుబాటులోనే ఉన్నాయి. ఇప్పుడు లోకంలో ప్రయాసతో, వేదనతో, బంధకాల్లో, ఊబిలో, దరిద్రంలో, నరకానికి వెళ్తూ కొట్టుమిట్టాడుతూ ఉన్న వాళ్ళతో దేవుడు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకుని చిన్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. ఇప్పుడు ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద మనం నేర్చుకోవాలి.
ఆయన పని చేస్తూ నేర్చుకోవాలి, ఆయన పనికి సపోర్ట్ చేస్తూ నేర్చుకోవాలి. అప్పుడు మీకు విశ్రాంతి వస్తుంది. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. దేవుని దగ్గరికి వచ్చాం, మాకు విశ్రాంతి ఏది అని చాలామంది అడుగుతున్నారు. విశ్రాంతి ఎప్పుడు వస్తుందో బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి, ఆయన పని చేస్తూ ఆయన యొద్ద నేర్చుకోవాలి, ఆయన పనికి సపోర్ట్ చేస్తూ ఆయన యొద్ద నేర్చుకోవాలి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి వస్తుంది. అది తప్ప వేరే మార్గం లేదు. మనం దేవుని పని చేయాలి, దేవుని పని చేసేవారికి సపోర్ట్ చేయాలి, దేవుని దగ్గర మనం సత్యాన్ని తెలుసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందో చెప్పనా, మనకి విశ్రాంతి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నా కాడి సులువు, నా భారము తేలిక. మన బంధకాలు మన ఊబి నుంచి ఆయన విడిపించేశాడు. విడిపించేసిన తర్వాత ఎందుకుంటున్నారంటే దేవుని కాడి ఎత్తుకుని ఆయన ఏదో చాలామంది నేర్చుకోవట్లా. అసలు సమస్య అది. ఇమాజినేషన్. ఇమాజినేషన్ అంటే ఫోర్త్ డైమెన్షన్. దేవుడు నీకేదైతే దర్శనం చూపించాడో ఆ దర్శనం ఇలా ఉంటుంది, దాని గురించి నువ్వు ఇమాజిన్ చేస్తూ ఆ దర్శనం నెరవేరితే ఇలా ఉంటుంది, ఇంతమంది జీవితాలు మారుతాయి, ఇంతమంది బంధకాల నుంచి విడుదల పొందుతారు, నా కుటుంబం ఇలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉంటుందని నువ్వు ఇమాజిన్ చేస్తే, ఇమాజినేషన్ అనేది హెవెన్స్ కమ్యూనికేషన్ సిస్టమ్. నువ్వు అలా ఇమాజినేషన్ చేస్తూ దేవుడు చెప్పిన దాంతో నువ్వు ఏకీభవిస్తే, దేవుడు చెప్పింది జరుగుద్దని నువ్వు నమ్మితే, ఫెయిత్ అంటే ఏంటో తెలుసా? విశ్వాసం అంటే దేవుడు చెప్పిన దాంతో ఏకీభవించటం. అబ్రహాము శారా పిల్లలు పుట్టే అవకాశం లేదు, కానీ దేవుడు ఏమన్నాడంటే నిన్ను అనేక జనములకు నేను తండ్రిగా నియమించి ఉన్నాను అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు విశ్వాసం అంటే ఏంటో తెలుసా? అబ్రహాం చెప్పాలి, నేను అనేక జనములకు తండ్రిని చెప్పాడు ఆయన. నేను అనేక జనములకు తండ్రిని అని చెప్పి దేవునితో ఏకీభవించాడు. దేవునితో ఏకీభవించినప్పుడు అసాధ్యమైనవి సాధ్యమైపోతాయి. మృతతుల్యమైన గర్భం వల్ల జీవాన్ని పొందుకుంది. వాగ్దాన పుత్రుడికి వాళ్ళు జన్మనిచ్చారు, ఇస్సాక్కి వాళ్ళు జన్మనిచ్చారు. అలాగే నీ జీవితంలో అసాధ్యమైనవి బంధకాలు, ఊబి, నువ్వు ఊబిలో ఉన్నావు, నువ్వు దరిద్రంలో ఉన్నావు, రకరకాల బంధకాల్లో ఉన్నావు, నువ్వు బయటకు రాలేవు. కానీ నువ్వు దేవునితో సహవాసం కలిగి దేవుని కాడి ఎత్తుకుని నువ్వు దేవుని పని చేస్తూనో, లేకపోతే నువ్వు దేవుని పనికి సపోర్ట్ చేస్తూనో, దేవుడు చెప్పింది నేను నమ్ముతున్నాను, నేను దేవునితో ఏకీభవిస్తాను, నువ్వు చెయ్యి, నువ్వు ఆలోచించు, ఇది జరుగుతుంది, ఇది జరిగితే నా జీవితం ఎలా ఉంటుంది, ఎందుకంటే యేసు ప్రభు నా పక్షమున ఆయన వెల చెల్లించాడు, నన్ను ఊబిలో నుంచి ఆయన విడిపించాడు, నన్ను బంధకాల నుంచి విడిపించాడు, అంధకార సంబంధమైన అధికారం నుంచి ఆయన నన్ను విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు అని నువ్వు నమ్మి దేవునితో ఏకీభవించినప్పుడు ఆ ఏకీభవించి నువ్వు కన్ఫెషన్ చెప్పాలి. నువ్వు గనక బలహీనతల్లో ఉంటే యేసు ప్రభు పొందిన గాయముల చేత నేను స్వస్థత పొంది ఉన్నాను. నువ్వు ఆర్థిక సమస్యల్లో ఊబిలో ఉంటే యేసు నామములో నేను ఈ అపవాది ఊబి నుంచి బయటకు వచ్చి ఉన్నాను, యేసు నామములో నేను ఆశీర్వాదాన్ని పొంది ఉన్నాను. నువ్వు దేవునితో ఏకీభవించాలి. అది అసాధ్యంగా అనిపించినా నువ్వు దేవునితో ఏకీభవించాలి.
అపోస్తలుడైన పౌలు ఏమంటాడో తెలుసా? నేను వెలిచూపును బట్టి గాక విశ్వాసాన్ని బట్టి నడుచుకుంటాను. బయట పరిస్థితులు వేరుగా ఉన్నా, బయట పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నా, బయట పరిస్థితులు కష్టంగా ఉన్నా, నువ్వు దేవుని వాగ్దానాన్ని నమ్మాలి, దేవుడు చెప్పిన మాటను నమ్మాలి. బయట పరిస్థితులు ఎలా ఉన్నా నేను దేవుడు చెప్పింది నమ్ముతాను, నేను సత్యాన్ని నమ్ముతాను. నువ్వు నమ్మి ఇమాజిన్ చేయి, దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడు, దేవుడు నన్ను ఈ బంధకాల నుంచి విడిపిస్తాడు, నా జీవితం ఇలా ఉంటుంది, నా పరిస్థితులు ఇలా ఉంటాయి, నేను ఇలా దేవుణ్ణి ఘనపరుస్తాను, నా జీవితం ఉన్నతంగా ఉంటుంది అని చెప్పి నువ్వు పరలోకంతో ఏకీభవించు. నువ్వు అదే నమ్ము, నువ్వు అదే పలుకు. నువ్వు బయట ఉన్న వాస్తవ పరిస్థితులు, ఇబ్బందుల గురించి నువ్వు మాట్లాడకూడదు. బయట ఉన్న పరిస్థితులు దేవుడు మార్చేస్తాడు. నువ్వు విశ్వాసంతో ఏకీభవించినప్పుడు, నువ్వు పరలోకంతో ఏకీభవించినప్పుడు, ఏకీభవించి పలికినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు ద్వారాలు తెరవ చేస్తాడు. అనుకోకుండా ఏమవుతుందో చెప్పనా? డివైన్ అపాయింట్మెంట్స్. నువ్వు తెలియకుండా కొంతమందిని కలుస్తావు, వాళ్ళు నీకు ద్వారాలు తెరవజేస్తారు. లేకపోతే దేవుడు నీకు కొన్ని ఐడియాస్ ఇస్తాడు. అనుకోకుండా దేవుడు నీ జీవితంలో కార్యం చేయటం ప్రారంభిస్తాడు. నువ్వు ఏదైతే అసాధ్యమైంది నీ జీవితంలో జరుగుద్దని నమ్ముతున్నావో, ఏదైతే అసాధ్యమైంది దేవుడు చేస్తాడని నమ్ముతున్నావో, అది జరిగేలా దేవుడు చేస్తాడు. ఇమాజినేషన్ అనేది హెవెన్స్ కమ్యూనికేషన్ సిస్టమ్. నువ్వు దేవుడు చేస్తాడని నమ్మి దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, నువ్వు దేవునితో ఏకీభవిస్తే, నీ జీవితాన్ని సరిచేసుకుని నువ్వు దేవుని కాడి ఎత్తుకుని నువ్వు దేవుని పని చేస్తూనో దేవుని పనికి సపోర్ట్ చేస్తూ ఉంటే, నువ్వు దేవుని పనికి సపోర్ట్ చేసినప్పుడల్లా, నువ్వు దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు, ముందుకెళ్తున్నప్పుడల్లా దేవుడు ద్వారాలు తెరుస్తూ నీకు కొంతమందిని నిన్ను కలిసేలా చేస్తాడు, నీకు కొన్ని కొత్త కొత్త ఆలోచనలు వచ్చేలా చేస్తాడు. దేవుడు నీకు ద్వారాలు తెరవ చేస్తాడు. ఇది అసాధ్యము, ఇది అవ్వదు అన్నది కొంత టైం అయ్యేసరికి నీ జీవితంలో నిజమైపోద్ది. అది విశ్వాసము. విశ్వాసం అంటే నిరీక్షించబడే వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అదృశ్యమైనవి ఉన్నాయి. విశ్వాసం నిజ స్వరూపం దాలుస్తుంది. నేనేం గమనించానంటే, చాలామంది క్రైస్తవులు ఇలా విశ్వాసంలో కాకుండా అలా ఇవి జరగవు, ఇది అవ్వదు, పరిస్థితి మారదు, బంధకాల నుంచి బయటికి రాలేము అలా జీవిస్తున్నారు. ఎందుకు రాలేమని ఆలోచించాలి మనం. ఎందుకు బంధకాల నుంచి బయటికి రాలేము, ఎందుకు పరిస్థితి మారదు, ఎందుకు మారట్లేదు అని నేను ఆలోచించాను. నేను సేవ చేస్తూ చేస్తూ 10 సంవత్సరాలు అయిపోయినా నా పరిస్థితి మారలా. నేను బంధకాల్లో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, ఏ పరిస్థితి మారలేదు. ఏ పరిస్థితి మారపోతే దేవుడు నాకేం చేయట్లేదంటే సరిపోద్దా? ఎందుకు మారట్లేదని చెప్పి నేను దేవుణ్ణే నమ్మి నేను విశ్వాసంతో ముందుకెళ్ళినప్పుడు దేవుడు నాకు బయలుపరిచాడు. ఇప్పుడు మీకు ఆ విషయం నేను చెప్తున్నాను. నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా కాడి సులువు, నా భారము తేలిక. నేను ఆల్రెడీ దేవుని పరిచర్య చేస్తున్నానే, ఇంకా నేనేం చేయాలి?
నేను దేవుని పనికి ఇవ్వటం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నేను దేవుని పనికి ఇచ్చానో, ఇచ్చిన దగ్గర నుంచి దేవుడు అభిషేకం ఇచ్చాడు, అనేకమైన మర్మాలు బయలుపరిచాడు, అద్భుతమైన కార్యాలు జరగటం ప్రారంభించినాయి. ఎక్కడో ఒక మారుమూల చిన్న సంఘంలో ఉన్న నేను దేవుని యొక్క అభిషేకంతో శక్తివంతంగా పరిచర్య చేస్తున్నాను. దేవుడు నాకు దర్శనం చూపించాడు, చాలా పెద్ద దర్శనం. ఎలా వర్కౌట్ అవుతుందో మనం తెలుసుకోవాలి, మనం సత్యాన్ని తెలుసుకోవాలి. అపవాది మాయలో పడిపోయి జీవితం ఇంతే, పరిస్థితులు మారవు ఇంతే అనుకుంటే ఎట్లా? అపవాది అనేక మంది మనోనేత్రాలకు గుడ్డితనం కలుగ చేశాడు. వాళ్ళు అపవాది మాయలో జీవించేస్తున్నారు. మనం ఎలా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం తెలుసా? యేసు ప్రభు విత్తువని ఉపమానం చెప్తాడు. మంచి నేలన పడిన విత్తనము ఒకటి 30 అంతులుగాను, ఒకటి 60 అంతులుగాను, ఒకటి 100 అంతులుగాను ఫలిస్తుంది. దేవుడు చెప్పేది ఏంటో తెలుసా? మనం ఖచ్చితంగా నూరంతలుగా ఫలించాలి. అందుకే మనం ఉన్నాం. యేసు ప్రభు విత్తు అనే ఉపమానం ఎందుకు చెప్పాడు? మనం నూరంతలుగా ఫలించాలి, నువ్వు నూరంతలుగా ఫలించాలి. నువ్వు ఊబిలో ఉండటానికి కాదు, ఇంకా అలాగే జీవించటానికి కాదు. ఈ లోకంలో అన్ని సమస్యలే ఉన్నాయి, దేవా ఎప్పుడు వస్తానని ఎప్పుడు తీసుకెళ్ళిపోతా అంటానికి కాదు. నువ్వు ఇక్కడ ఎందుకున్నావో తెలుసా? ఈ లోకంలో ఉన్న సమస్యలకి పరిష్కారం నీ దగ్గర ఉంది. ఈ టైంలో ఈ లోకంలో నువ్వు ఎందుకున్నావు? నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో, దేవునితో ఏకీభవిస్తావో, దేవుని డ్రీమ్లో పాలు పంపులు పొందుతావో, దేవుని డ్రీమ్ ఏంటో తెలుసా? భూలోకంలో ఉన్న రాజ్యాలన్నీ పరలోకంలో ఉండాలి. సకల జనులకు సువార్త ప్రకటించబడాలి. ప్రజలు బంధకాల నుంచి, అపవాది ఊబిలో నుంచి, దరిద్రంలో నుంచి, నరకం నుంచి విడిపించబడి భూమి పరలోకంలో ఉండాలి. భూమి పరలోకంలో మారిపోవాలి. చివరికి ప్రకటన గ్రంథంలో అదే ఉంటుంది. భూమి మీదకి యెరూషలేము మహాపట్టణం దిగొస్తుంది. దేవుడు మన మధ్య ఉంటాడు. భూమి పరలోకంలో ఉంటుంది. భూమి ఏదైనా వనంలో ఉంటుంది. అది దేవుని డ్రీమ్ అన్నమాట. దేవుని డ్రీమ్లో నువ్వు పాలు పంపులు పొందు. ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకో, ఆయన పని చేయి, ఆయన పనికి సపోర్ట్ చేయి. దేవుడు హెవీ లిఫ్టింగ్ మొత్తం చేస్తాడు. దేవుడు మన బంధకాలు తీస్తాడు. నువ్వు ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకుంటే నీకున్న బంధకాలు మొత్తం పోతాయి. నువ్వు ఉన్నతమైన స్థాయిలో ఉండి అనేక మందిని బంధకాల నుంచి విడిపిస్తావు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, మీరు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వారులారా నా యొద్దకు రమ్మని చెప్పారు. చాలామంది వచ్చి అక్కడితో ఆగిపోయారు. మీ కాడి ఎత్తుకుని మీ యొద్ద మేము నేర్చుకోవాలి. మీ పని చేస్తూ మీ యొద్ద మేము నేర్చుకోవాలి. మీ పని చేయకపోతే మీ పనికి ఆర్థికంగా సహకరిస్తూ నేర్చుకోవాలి. అప్పుడు మా ప్రాణాలకి విశ్రాంతి దొరుకుతుంది. ఎందుకంటే మీ కాడి సులువు, మీ భారము తేలిక. మా బంధకాలన్నీ మీరు ఆల్రెడీ తీసివేశారు. హెవీ లిఫ్టింగ్ మొత్తం మీరు చేశారు.
కానీ చాలామంది మీకు దూరంగా ఉంటూ మీ పనికి సపోర్ట్ చేయకుండా, మీ దగ్గర నేర్చుకోకుండా లోకం దగ్గర నేర్చుకుని అదే ఊబిలో అదే బంధకాల్లో 3 అడుగులు ముందుకి 7 అడుగులు వెనక్కేస్తూ జీవిస్తున్నారు. అపవాది మాట వింటే జీవితంలో బంధకాల నుంచి బయటకు రాలేరు, ఆ ఊబిలోనే ఉంటారు. ఈరోజు వింటున్న వారు సత్యాన్ని తెలుసుకోవాలి. వాళ్ళు మీ మాట వినాలి, మీ పనికి సపోర్ట్ చేయాలి, మీ దగ్గర నేర్చుకోవాలి, అన్ని బంధకాలు జయించుకుని బయటకు రావాలి. మీ నామానికి మహిమకరంగా మీ కల నెరవేర్చేవారుగా ఉండాలి. అలాగున ప్రతి ఒక్కరి ఆత్మీయనేత్రాలు తెరవచేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.